ప్రజెంట్ చాలామంది రక్తంలో Hemoglobin తగ్గి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారండి. రక్తంలో Hemoglobin పెంచే మన ఇండియన్ ఫుడ్ ఐటమ్స్ కొన్ని ఇప్పుడు నేను చెప్తాను. తోటకూరలో ఐరన్ ఎక్కువ ఉంటుందండి. ఇది Hemoglobin లెవెల్స్ను పెంచుతుంది. రెగ్యులర్గా తోటకూర తింటే ఓవరాల్ హెల్త్ మెరుగుపడుతుంది. నెక్స్ట్ వచ్చి బీట్రూట్. బీట్రూట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచుతుంది అన్నమాట. దీంతో Hemoglobin పెరుగుతుంది, రక్తం శుద్ధి కూడా అవుతుంది. మూడోది ఖర్జూరం. ఖర్జూరంలో ఐరన్తో పాటు ఇతర పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి Hemoglobin స్థాయిని పెంచడమే కాకుండా రక్తహీనత కూడా రాదు అన్నమాట. ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్షలో ఐరన్, కాపర్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడుతుంది. ఎండు ద్రాక్ష తింటే Hemoglobin పెరుగుతుంది, రక్తహీనత కూడా తగ్గుతుంది దీనివల్ల. గుమ్మడి గింజల్లో జింకు, మెగ్నీషియం వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. గుమ్మడి గింజలు తింటే ఓవరాల్ హెల్త్ మెరుగుపడుతుంది, రక్తహీనత తగ్గుతుంది. పప్పు దినుసులు తీసుకోవచ్చండి. కందిపప్పు, శనగలు వంటి పప్పు దినుసుల్లో ఐరన్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. పప్పులు తింటే రక్తంలో Hemoglobin పెరుగుతుంది. నెక్స్ట్ గుడ్డు తీసుకోవచ్చండి. గుడ్డులో ప్రోటీన్స్, అన్ని రకాల విటమిన్లు, మినరల్స్, ఐరన్, ఫోలేట్ ఉంటాయి. ఇవి హిమోగ్లోబిన్ని పెంచుతాయి అన్నమాట. పాలకూర. పాలకూరలో ఐరన్, ఫోలేట్ ఎక్కువగా లభిస్తుంది. పాలకూర తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది, ఎర్ర రక్త కణాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది అన్నమాట. దానిమ్మ. దానిమ్మలో ఐరన్, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. దానిమ్మ తింటే ఓవరాల్ హెల్త్ కూడా బాగుపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన అందుబాటులో ఉన్న ఐటమ్స్ తీసుకొని మన రక్తంలో Hemoglobin శాతాన్ని పెంచుకుందాం. మెడిసిన్ వాడడం కంటే ఉన్న ఆహారాన్ని తీసుకొని హెల్త్ని పొందడం ఎంతో మంచిది. మీరేమంటారు? Thank you for watching.